మెడికల్ కాలేజీలు మన రాష్ట్రంలో చెప్పాలంటే అందరూ చూస్తున్నారు, అందరికీ అవగాహన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాష్ట్రంలో కూడా ఒకే టైంలో పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మాణం చేయటం అనేది ఏ రాష్ట్రంలో ఇంతవరకు ఎప్పుడూ జరగల. అలాంటిది పదిహేడు మెడికల్ కాలేజీలు మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే పదిహేడు మెడికల్ కాలేజీలు పర్మిషన్ తీసుకొచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ బిగిన్ చేయటం, ఆ బిగిన్ చేసిన వాటిల్లో దాదాపుగా ఏడు పూర్తి అవటం, తతిమై కూడా eighty percent, seventy percent, ninety percent మరి ఆ కాలేజీలు కూడా మరి పూర్తి కావటం, వీటన్నిటినీ చూస్తే ఒకటి చిన్న ఉదాహరణ చెప్పాలి. ఇంత పెద్ద ఎత్తున ఇంత భారీగా పదిహేడు మెడికల్ కాలేజీలతో పాటు ఒక్కొక్క మెడికల్ కాలేజీలకి ఒక్కొక్క మెడికల్ కాలేజీలో మూడు వందల పడకల హాస్పిటల్ కూడా ఉంటుంది. అందులో పేదవాళ్ళకి మూడు వందల పడకల హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్ ఎవరైతే మనం ఆరోగ్యశ్రీకని పోయి అక్కడ అది లేదు అని అంటారో ఆ మాట అనకుండా ప్రభుత్వందే మెడికల్ కాలేజీ కాబట్టి, ప్రభుత్వందే మెడికల్ సంబంధించిన హాస్పిటల్ కాబట్టి ఫ్రీగా, మనం గవర్నమెంట్ హాస్పిటల్ అంటాం, అట్లనే ఫ్రీగా చేసేదానికి ఈ రాష్ట్రంలో జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీ నిర్ణయం తీసుకొని ఆ విధంగా చేశాడు. అయితే ప్రజలందరికీ తెలుసు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్, పదిహేడు హాస్పిటల్స్ ఎన్ని నిర్మాణం చేశాడో వాటన్నిటిని అడ్డుకోవటం అనేది, వాటిని అడ్డుకునే విధంగా ప్రజలకి అది ద దక్కే విధంగా కాకుండా, ప్రజలకు దక్కకుండా, ప్రజలకి అది ఉపయోగపడకుండా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద వాళ్ళకి ఆ కాలేజీలు ప్రైవేట్ కాలేజీగా ఏర్పాటు చేసే విధంగా సగం పెట్టుబడి పెడుతున్నారు, వాళ్ళు నిర్మాణం చేస్తారు, మేము పెట్టలేము అని మాట్లాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అది వాళ్ళ పార్టీకి వాళ్ళ బంధువులకు అది కట్టబెట్టడానికి ప్రయత్నం జరుగుతుందనే సంగతి ప్రజలు తెలుసుకోవాలి. దానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేస్తే పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి గ్రామాల్లో ఇది తప్పు, ఇవేం కూడా సహకరిస్తామని ఈ సంతకాలు పెడతామని చూస్తే మన వినుకొండ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఏ గ్రా ఏ ఇంటి దగ్గరకు వెళ్ళినా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టి ఈ కార్యక్రమాన్ని దాదాపుగా యాభై వేలు సంతకాలు పూర్తయితే ఇంకా పదివేలు సంతకాలకు మళ్ళీ ప్రింట్ కొట్టించి మళ్ళీ ఇచ్చాం. అవి కూడా దాదాపుగా పూర్తి అవ్వచ్చినాయి. మొత్తం అరవై వేల సంతకాలు మన నియోజకవర్గంలోనే. ఇంకా కూడా చాలామంది మాకు మా దాకా రాలేదు, మేము కూడా పెడతాం, ఇది ప్రజలకి, పేద ప్రజలకి హాస్పిటల్స్ కానీ పేదవాళ్ళ బిడ్డలు మెడికల్గా డాక్టర్లు కావాలంటే వాళ్ళకి సీట్లు రావడానికి అవకాశం కానీ వీటన్నిటికీ మనకు మంచి జరిగిద్దని పేదవాళ్ళందరూ కూడా చెప్పటం, రైతు సోదరులు అందరూ కూడా సహకరించటం, ఇవన్నీ జరిగినాయి. ఈ కోటి సంతకాలు తీసుకెళ్ళి గవర్నర్ గారికి ఇచ్చేదానికి మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ నాయకులు, ఆయన ఇది పేదవాళ్ళకు సంబంధించినటువంటి కాలేజీలు కానీ హాస్పిటల్ కానీ పేదవాళ్ళకు సంబంధించినవి, అది గవర్నమెంటు ప్రభుత్వం నడిపితేనే పేదవాళ్ళకి ఆ అవకాశం, ఆ వైద్యం, ఆ చదువు అభ్య అవకాశం ఉంటుంది. అది పెద్దవాళ్ళ చేతుల్లోకి వద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయినా ఎక్కడా ఎన్నది లేదు. అందుకని గవర్నర్ గారిని ఈ కోటి సంతకాలు కార్యక్రమంలో భాగంగా గవర్నర్ గారికి పదహారో తారీఖున పూర్తి స్థాయిలో గవర్నర్తో కలిసి ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోపు ఈ ముందు బా కార్యక్రమం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మన నియోజకవర్గం నుంచి పోవటం, మన నియోజకవర్గం నుంచి ఒక ర్యాలీగా మొత్తం అవన్నీ అన్ని గ్రామాల నుంచి, ఐదు మండలాల నుంచి, టౌన్ నుంచి మొత్తం తీసుకొని మనం ఒక లారీలో వీటన్నిటిని కూడా ఈ ఈ పెట్టిన సంతకాలన్నింటిని కూడా కట్టలు కట్టి వాటన్నిటిని ర్యాలీగా మన వినుకొండ నుంచి నరసరావుపేటకి ర్యాలీగా పంపించడం జరుగుతుంది. పదో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్ ప్రైవేటీకరణ చేయటానికి వద్దు అనే చెప్పేవాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఇది కాదు, ప్రతి ఒక్క పార్టీ, ఒక్క తెలుగుదేశం పార్టీ కూటమి తప్ప అది నాయకులే ప్రజల్లో అందరూ కూడా ఇది తప్పు, చంద్రబాబు నాయుడు గారు డబ్బు కోసం, ప్రభుత్వంలో డబ్బు లేదని చెప్పి ప్రభుత్వంలో డబ్బు ఎక్కడ అవకాశం లేదు కట్టడానికి అని చెప్తున్నాడు, అది ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. అమరావతికి కొన్ని లక్షల కోట్లు పెట్టి ఖర్చు పెడతానన్న ఈయన, ఎంతో బ్రహ్మాండంగా చేస్తానన్న ఈయన ఒక్క రోజుకి విశాఖపట్నంలో యోగా అని చెప్పి ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు. మరి నాలుగు వందలు మూడు వందలు కోట్లు ఖర్చు పెట్టారు, ఒక్కరోజు కనపడలా. ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెడితే ముందు ఈ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ఈ ఒక ఈ సంవత్సరం ఒక వెయ్యి కోట్లు, నెక్స్ట్ సంవత్సరం ఒక వెయ్యి కోట్లు, ఆ నెక్స్ట్ సంవత్సరం ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెడితే బ్రహ్మాండంగా మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ హాస్పిటల్స్ అనుకొని ప్రజలందరూ కూడా సంతోషిస్తారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఆయన మార్చుకోవాలని, ఆయనలో మార్పు రావాలని గవర్నర్ గారికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పడం, ఆయన్ని మార్చుకోమనండి, ఇది కరెక్ట్ కాదు, మేము అంతా ఇన్ని కాలేజీలు నిర్మాణం చేసి పేదవాళ్ళ కోసం చేస్తే ఆయన పెత్తందారులు లాంటి పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తానంటాం, అది కరెక్ట్ కాదు అని గవర్నర్ గారికి తెలియపరచడం కోసం ఈ ప్రయత్నం అంతా. ఈ ప్రయత్నంలో అందరూ సహకరించండి. పదో తారీఖు ర్యాలీగా మనం నరసరావుపేట పంపిద్దాం. జిల్లాకు పంపిస్తే జిల్లా నుంచి పదమూడో తారీఖు అక్కడ సెంట్రల్ పార్టీ ఆఫీస్కి పంపించడం జరిగింది. అక్కడి నుంచి పదహారో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి అవన్నీ కూడా సబ్మిట్ చేయటం, ఆయనతో మాట్లాడటం, ఇవన్నీ కూడా జరుగుతాయని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.